ప్రజలు ఎలాగైతే దాసులుగా అమ్మబడ్డారో ఎగ్జాక్ట్ ఫరోగాడి పాపం పాపమనే దానికి కూడా మనుషులు అమ్మబడ్డారు అక్కడ సూసాయిగా మనకు కనబడుతుంది ఫరోగాడు పరిపాలిస్తున్నాడు కనబడుతుంది కానీ ఫరోగాడ్ ఒక ప్రభుత్వం ఉంది అది పాపం అది ప్రతి ఒక్కరిని కొంటుందట పౌలే అంటున్నాడు నేను పాపానికి అమ్మబడ్డాను వాడినను కొనేసాడు అలాగా వాళ్ళని చూసి మనం అలా అనుకోకూడదు అనుకుంటాం కానీ అనుకుంటాం నా మాట మీకు అర్థమైందా డాక్టర్ గారు అన్నారట స్పీడ్ తినకో షుగర్ ఎక్కువ అయిపోయిందంట ఆడ నిజానికి స్పీడ్లు తినే అలవాట్లేదంట తినొద్దు అన్నాడు అన్నందుకు ఎక్కువ తినాలని మనకి ఏదైతే వద్దనుకుంటామో ఖచ్చితంగా ఒక ప్రభుత్వం ఉందట అది పాపము అది మృగములాగా భూతములాగా పొంచు కూర్చొని ఎవరు లూజుగా ఉన్నారా వాళ్ళు మింగేయడానికి సిద్ధమైపోద్దట కాండము నాలుగో అధ్యాయం త్వర త్వరగా ముంచుకుందాం నీకు కోపమేలా నీవు మొఖము బుచ్చుకొని ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకొనవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచును బైబుల్లో మొట్టమొదటిసారి పాపం అనే పదం వాడబడింది ఆది కాండము నాలుగో అధ్యాయం అక్కడ వరకు ఆ పదం వాడలేదు అతి అతిక్రమం అనే పదం వాడారు ఎక్కడా మూడు అధ్యయనం అతిక్రమం అందుకే రోమపత్రి కోట్ చేస్తున్నప్పుడు ఏమంటాడంటే ఒకని అపరాధము మూలముగా పాపము పాపము మూలముగా మరణము అంటే ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అంటే లింకు అపరాధం వేరు మరలా అతిక్రమం వేరు నెక్స్ట్ పాపం వేరు నెక్స్ట్ మరణం వేరు ఇవన్నీ చెప్తే ఇంకా మీకు ఇంకా అది బిర్యానీ అయిపోద్ది మనం వెళ్ళేసరికి అందుకే టూకి వెళ్ళి లేపుకుంటే వెళ్ళిపోదాం చూద్దాం ఒకసారి కయ్యని దగ్గర దేవుడు వాడుతున్న పదం ఏంటంటే పాపం అన్నాడు ఆ పాపానికి వాడుతున్న పదం చూడండి అది వాకిట ఎలా ఉందట వాకిట పొంచింది వాకిట పొంచింది వాకిట పొంచి ఇబ్రూ శబ్దం ఏమో తెలుసా పొంచున్న దానికి బయట ఆ రోజుల్లో అట బయట ఒక మృగం కాసు కూర్చుంటే అంటే వీడిని బయటకు వచ్చిన వెంటనే ఇక దూకేసి తినేద్దామని ఒక ఫీలింగ్ ఎలా అయితే ఉంటుందో ఒక మృగానికి అలాంటి ఎక్స్ప్రెషన్ వాడారట ఎక్కడా పాపంకంటే అది పాపం ఎలాంటిదంటే అది ఒక మృగం అన్న పాపం ఎలాదట అది ఒక మృగం ఇంకా మూల పదం ఏం వాడారు అదొక దెయ్యం అంట ఇప్పుడంటే దెయ్యాన్ని నమ్ముతలేదు కానండి క్రీస్తుపూర్వం మనసులో రెండే రెండు అమ్ముతారు ఒకటి దేవుడు చెప్పండి రెండు దయ్యం రాత్రులు ఈదుల్లో మనుషుల్ని తినేయడానికి పట్టేయడానికి తిరుగుతున్న దయ్యానికి ఆ రోజుల్లో వాడే పదం ఏదైతే ఉందో ఆ పదాన్ని పాపం దగ్గర వాడారట అంటే పాపం ఒక రాక్షసి పాపము ఒక దుష్టుడు పాపము ఒక మృగము పాపము అది భయంకరంగా మనుషుల్ని పట్టేయాలనుకుంటుంది కయ్యని కొడతా అన్నాడు ఇక్కడ ఇక్కడ క్లారిటీ లేదు కానీ వాడికి బాసులో ఉంటుంది ఏమనంటే పాపం అట మనల్ని ఏం చేయాలనుకుంటుందంట ఏలాలనుకుంటుంద బాగా వినాలి ఇంకా మనము చివరికి వచ్చాం పాపం మనల్ని ఏలాలి అనుకుంటుంది ఇది మనల్ని ఏలాలని మెంటల్గా ప్రిపేర్ అయిపోయిందంటే ఎస్ దానికి ఉండే నేచర్ ఏంటంటే మనుషులను తన అండర్లో పెట్టుకోవాలనుకుంటుంది కదా ఎవరిని పెట్టుకుంటుంది ఏంటి అంటే కుటుంబంలో ఎవడైతే వీక్గా ఉంటాడో అని పట్టుకుంటారు మొట్టమొదట వీళ్ళ పాపం చేశారండి తర్వాత వీళ్ళకి దయ వచ్చింది వీళ్ళకి కృప వచ్చింది ఈ దయలో కృపలో బతుకుతున్నప్పుడు ఏదోలా దేవునితో కనెక్ట్ అయ్యాడు ఏ ఈ కనెక్ట్ అయిన వారిలో అవ్వమ్మా బాగానే ఉంది ఆదాము బాగా ఉన్నాడు కానీ అక్కడు వీక్గా ఉన్నాడు ఎవరు అయ్యి మీకు ఒక బై ఒక ఉదాహరణ చెప్పిన ఒక ఫిలాసఫర్ అంటాడు చైన్ తెలుసుకోండి చైన్ ఈ చైన్ స్ట్రాంగ్గా ఉంది అనడానికి దేని బడి చెప్తారట ఇప్పుడు ఒక చైన్ ఉందండి ఇది స్ట్రాంగ్గా ఉందని ఎలా చెప్పగలం దానికి లూజ్ ఉండే ఒక లింక్ ఉంటుంది చూసారు ఒక లింకు ఆ లింక్ను బట్టి దాని బలం ఎంత చెప్పొచ్చు అట నా మాట అర్థమైందా చైన్కి బలమైన రింగులు ఎన్ని రింగులు ఉన్నా అందులో ఒక వీక్ ఉండే రింగ్ ఉంటుంది సాగిపోయి ఇప్పుడు ఈ చైన్ బలం అంతా ఎక్కడుందట చెప్పండి చెప్పండి ఆ లూజ్ అయిపోయిన రింగ్ అది ఎంత పెద్ద చైన్ అయినా అది ఎంత స్ట్రాంగ్ గా తయారు చేసింది అయినా లూజ్ అయిపోయిన రింగ్ ఉంది చూసారా ఆ రింగ్ మీద తన బలం ఉంది అలాగే ఫ్యామిలీ ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో ఎవడో ఒకడు లూజ్ కూడా ఉంటాడు ఆడు చాలు మొత్తం తెగిపోవడానికి నా మాట అర్థమవుతున్నా సంఘం ఉందా సంఘంలో ప్రార్థనా పరులు పెద్దలు ఆక్షత్త కలిగినారు ఎంతమంది ఉన్నా ఎవడో ఒకడు లూజ్గా ఆడు ఉంటాడు ఆ లూజ్గాడు చాలు మొత్తం లింక్ తెగిపోవడానికి అందుకే ఎక్కడ లూజ్ అవుతున్నా ఎప్పటికప్పుడు బిగించుకోవడానికే సండే వర్షిప్ మనకి తెగిపోతే చేయను సహవాసం అందుకే ఎవడు లూజ్ కొన్నాడు ఎవడు సాగిపోతున్నాడు ఈ లింకులు మనం చూసుకోవాలి ఎందుకంటే నేను ప్రార్థన చేసుకుంటున్నా నేను బైబిల్ చదువుకుంటున్నా అంటే ఇది మనతోనే కాదు మనందరితో ఉంది ఈ ఎవడు ఏది చేసిన అందరికీ ఎఫెక్ట్ అవుద్ది ప్రపంచం అనే కుటుంబంలో ఒక్క రింగ్ లూజ్ అయింది ఆదాము మొత్తం సైన్ లూజ్ అయిపోయింది తర్వాత ఏనుగడ దొరికించాడు అంటే ఈ పాపం ఎక్కడ ఏ రింగు లూజుగా ఉందో చెప్పండి ఆ రింగును పట్టుకుని పరిపాలించాలనుకుంటుందంట ఆ రింగులో దొరికేసింది ఎవడండి కయ్యనిగాడు ఈ ఎంత లూజ్ అయిపోవడానికి కారణం పెట్టి వీడికి జలసి వీడికి ఎవరికి సాధనగాడికి వీడికి ముఖం చిన్నబోతుందంట ఎవరికి ముఖం ఎందుకు చిన్నబోతుందంటే ఆడు నచ్చేశాడు దేవుడికి అన్నాడు వీటి ఇలా కూడా ఉంటారు మనుషులు అంటే ఉంటారండి బట్టలు వేసుకుంటే వాళ్ళ ముఖం మారిపోతుంటుంది మంచిగా వస్తువులు ఏమైనా పెట్టుకుంటే వాళ్ళ ముఖం మారిపోతుంటుంది మనం ఏదన్నా సరదాగా అలా నలుగురుతూ మన కుటుంబం నవ్వుతూ ఉంటే వీళ్ళ మొక్క ఇదే రి అంటే ఈ లక్షణాలన్నీ ఎవడియో తెలుసా కయ్యని గాడివి ఈ లక్షణాలు ఉన్న ఎవరికి దొరికేస్తారు సాతాను గాడికి వీళ్ళు దొరికితే మార్కెట్ అనుకోకండి ఈ లింకు చాలు ఈ లింక్ మనల్ని మొత్తం దెబ్బపడేయడానికి మాట అర్థమవుతుందా మొఖాలు చిన్నపోతాయి కొంచెం బట్టలేచుకుంటే నచ్చదు వీళ్ళకి మంచుకుంటే నచ్చదు వీళ్ళకి నడిస్తే నచ్చదు వీళ్ళకి రంగులు నచ్చు ఏమీ నచ్చవు ఇది మొఖం చిన్నపోతుంటుందట అంటే ఎదుటోని చూసి ఎవడైతే వారవలేడో వాడు ఎవరికి దొరుకుతాడు చెప్పండి ఎవడు దొరుకుతాడు సాధారణం కాదు చెప్పండి పాపానికి పాపం బాగా వినాలి పాపము సాతానగాడికి బలం ఏంటంటే సాతానగాడికి అన్న బలం ఏంటి పాపమే గుర్తుపెట్టుకో మరణం ఒక దూత ఎలా ఉందో నా మాట వినండి పాపము కూడా ఒక వ్యక్తిత్వాన్ని వివరించినట్టు ఎవరేస్తున్నాడు దీని ఎక్స్ప్రెషన్ ఎక్కడ బాగా ఇచ్చాడంటే మనకు పత్రికలు ఇచ్చేయండి ఆ పదాలు ఎంత బాగా వాడాడు చూడండి ఎన్నిసార్లు చదివినా అక్కడ కొన్ని పదాలు ఉన్నాయి ఆ పదాలు చదువుతుంటే భయం వేస్తా చూడండి ఒకసారి రోమిలికి రాసిన పత్రిక రోమిలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం రోమిలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం రోమిలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన చూడండి కిందికి ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనది ఎరుగుదుము అయితే నేను చూడండి ఇక్కడ రెండు ప్రభుత్వాలు కనబడితే చూడండి ఒకటి దేవుని ప్రభుత్వము రెండు చెప్పండి పాపము యొక్క ప్రభుత్వం దాని ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు చూడండి ధర్మశాస్త్రం ఆత్మ సంబంధమైనది అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధమై ఉన్నాను దేనికి అమ్మేశారట ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి పస్కా ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి ఈజిప్ట్ ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి పస్కా బలి జరిగిందో నా మాట మీకు అర్థమవుతున్నాయి అంటే ఫక్ ఎలాగైతే అమ్మబడ్డారో నా మాట మీకు అర్థమవుతుందా లేదు ఐగుప్తిలో ఫరోకి ప్రజలు ఎలాగైతే దాసులుగా అమ్మబడ్డారో ఎగ్జాక్ట్ ఫరోగాడి ఉన్న పాపమనే దానికి కూడా మనుషులు అమ్మబడ్డారు అర్థమవుతుందా అంటే అక్కడ సూసాయిగా మనకు కనబడుతుంది ఫరోగాడు పరిపాలిస్తున్నాడు కనబడుతుంది కానీ ఫరోగాడులో ఒక ప్రభుత్వం ఉంది అది పాపం అది ప్రతి ఒక్కరిని కొంటుందట పౌలి అంటున్నాడు నేను పాపానికి అమ్మబడ్డాను వాడు నన్ను కొనేసాడు వాడు నన్ను కొన్నాడు నన్ను శరీర సంబంధంగా చేశాడు ఎలా అనగా నేను చేయనది నేను ఎరుగను నేను చేయ నిశ్చయించినది చేయక దేశించినదే చేసిన అలా ఎలా చేస్తారు అలా ఎలా చేస్తారంటే అది చేయిస్తుంది ఏది అలాగా వాళ్ళని చూసి మనం అలా అనుకోకూడదు అనుకుంటాం కానీ అనుకుంటాం నా మాట మీకు అర్థమైందా నేను చాలా చాలా చెప్పాను ఒకసారి వినండి డాక్టర్ గారు అన్నారట స్పీడ్ తినకో షుగర్ ఎక్కువ ఆడ నిజానికి స్పీడ్లు తిని అలవాట్లేదంట తినొద్దు అన్నాడు అన్నందుకు ఎక్కువైపోయిందండి తినాలని మనకి ఏదైతే వద్దనుకుంటామో ఖచ్చితంగా ఒక ప్రభుత్వం ఉందట అది పాపము అది మృగములాగా భూతములాగా పొంచు కూర్చొని ఎవరు లూజుగా ఉన్నారా వాళ్ళు మింగేయడానికి సిద్ధమైపోతారు ఖచ్చితంగా చేయిస్తుందట అది లోపల కూర్చుని నేను చేయకూడదనుకుంటూనే చేస్తాను ఇచ్చయించినది నేను చేసిన ఎలా ధర్మశాస్త్రము శ్రేష్టమైనదని ఒప్పుకొనుచున్నాను కావున ఇక దాన్ని చేయినది యందు నివసించు పాపమే నేనొక్క ఇంకా కింద కట్నాడు చూడండి నాయందనగా నా శరీరం ముందు మంచి ఏది నివసింపుతాను ఎరుగుతును మేలైనది చేయవలన నా కోరిక కలుగుతున్నది కానీ నాకు చేయటం కలగలేదు నేను చేయగోరు మేలు చేయక కీడే చేస్తున్నాను నేను కోరన దాన్ని చేసిన ఎలా దాన్ని చేయినది నాయుంద నివసించు పాపమే కానీ నేను కాదు కాబట్టి మేలు చేయగోరు నాకు అని ఒక నియమము నాకు కనబడచ్చు దీని మూలాలు ఏమన్నా చెప్తున్నా నియమము అన్న దగ్గర లా ఫోర్స్ గవర్నమెంట్ అన్నారు ఏముందట లా ఫోర్స్ అంటే ఒక శక్తి ఏదో పనిచేస్తుందట ఒక ధర్మము అంటే దేవునికి విరుద్ధంగా ఏదో పనిచేస్తుందట అది గవర్నమెంట్లా పనిచేస్తుందట చివరి పదం వాడతాడు అది చెరలో పట్టుకుందంటే అరెస్ట్ చేస్తుందంట యజయమంతా అదే వాడుతున్నాడండి అంటే ఇప్పుడు ఇవన్నీ మనకు చదువుతుంటే ఏమర్థమవుతుంది అవుతుంది అంటే పాపము బానిసలుగా మనుషులను చెరపట్టింది ఆ కింది వచ్చిన అక్కడే చెబుతున్నాడు చూడండి కాబట్టి నేను మేలు చేయగోరు నాకు ఒక నియమం కనబడుచు అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రం ఆనందించున్నాను కానీ వేరొక నియమం నా అవయవంలో ఉన్నట్టు నాకు కనబడుతుంది అది నా మనసు నందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవంలో ఉన్న పాప నియమకు నన్ను చెర పట్టుకుని లోబరుచు కూర్చున్నది చరా చరా చర చర నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తిలో ఉన్న వారిని ఏమనే పదం వాడతారు చెప్పండి చరా ఐగుప్తీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు చెరకపోయారు ఐగుప్తీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలు అయిపోయారు ఐగుప్తీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాల దుష్టిని పరిపాలన కింద ఉన్నారు ఐగుప్తీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇష్టము లేని చేశారు బలవంతంగా ఐగుప్తీలు ఇస్రాయలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు చివరికి చావు దెబ్బలు తిన్నారు వాళ్ళకి ఇష్టం లేని బతుకు బతుకారు ఇప్పుడు ఈ దుష్ట పరిపాలన నుంచి వీళ్ళు బయటికి రావాలి అంటే ఒక పండగ జరగాల పండగ పేరు ఏం పండగ చెప్పండి పస్కా జరగాలి ఇప్పుడు అది చూచాయా ఇప్పుడు ఒరిజినల్ ఇప్పుడు ఒరిజినల్ లో ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఫరో లేడు ఫరోలో ఉన్నది బయట ఉంది అదే పాపం అర్థమవుతుందా ఇప్పుడు ఫరో లేడు ఫోకే ఎవడైతే ఫరోగాన పట్టుకుందో అందరిని పట్టుకుందో కయ్యను పట్టుకుందో అందరినీ పట్టుకున్న అదే ప్రభుత్వమై పరిపాలిస్తుంది అది పౌలను పట్టింది నిన్ను పట్టింది నన్ను పట్టింది ఆ పోస్టులు పట్టింది అందరిని పట్టుకుని లోపరుచుకుని ఒక ఫోర్స్లా ఒక గవర్నమెంట్లా ఒక ప్రభుత్వం పనిచేస్తున్నట్టు అది పనిచేస్తుంది కనుక దాని నుంచి బయటికి రావాలి ఇప్పుడు ఫరో నుంచి బయటికి రావడానికి చూచాయిగా పస్కా పసుగు చనిపోవడం ఎంత అవసరంతో ఇప్పుడు ఈ దుష్ట ప్రభుత్వం నుంచి బయటికి రావాలి అంటే అదే పస్కా నాడు నిజమైన పస్కా బలి చెప్పండి జరగాలి ఆ పస్కా బలి ప్రభు అయినా ఏసుక్రీస్తు అందుకే చూడండి ఆయన ఏమని పోల్చారు తెలుసా ఆయన పస్కా పశువు అన్నారు బైబిల్లో కొత్త మందులు ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఏంటో తెలుసా మీరు పాపానికి దాసులు అది మనం పట్టుకుంది మన చర్చిలో కూడా మంచిగానే ఉండాలనుకుంటా కానీ లోపలది పర్లేదులే అంటది మన ఇంత వర్తమానం ఇంటికి వెళ్ళిన తర్వాత ఇట్టే మర్చిపోయేలా చేస్తుంది ఇదంతా గుణం గుణమే తెలుస్తా మన లూజ్ చేస్తుంది